బృహన్నల, రథమాపు రథమాపు. ఆ కనిపించే మహాసముద్రం ఏమిటి? కౌరవ సైన్యం రా కుమారా. అంత సైన్యమే. వారిలో వీరాధివీరులు ఎవరెవరో నీకు తెలుసా? తెలుసురా కుమారా. అదిగో కాంచనమయ వేదికా కనక్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు. సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రేంఘణము వాడు ద్రోణసుతుడు. కనకకో వృష సాంద్రకాంతి పరిస్ఫుటధ్వజ సముల్లాసంబువాడు కృపుడు. లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. మణిమయూరగరుచిజాలమహితమైన పడగవాడు కురుక్షితిపతి. మహోగ్రశిఖర ఘనతాళ తరువగు శిరమువాడు సురనదీసూనుడు ఏర్పడజూచి కొనుము. ఓ కురురాజా నిలు నిలు, ఇది జూదం కాదురా రాజా, వంచన చేసి ఓడించటానికి నిటలాక్షుని జయించిన కిరీటితో యుద్ధం. ఏనుంగు నెక్కి పెక్కేనుంగులిరుగడరా ఉరవీధుల గ్రాలగలదే. మణిమయంబైన భూషణజాలముల నొప్పి ఎడ్డోలగంబున నుండగలదే. కర్పూర చందన కస్తూరికాదుల ఇంపు సొంపార భోగింపగలదే. అతి మనోహరలగు చతురాంగణలతోడి సంగతి వేట్కలు సలుపగలదే. కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి ఈ తనువు విడిచి సుగతి వడయుము తొల్లింట చూరగలదే. జూదమిచ్చట నాడంగరాదు సుమో. ఆ ఆ ఆ ఆ.